జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండవ నెలలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, అంటే ఈ ఫిబ్రవరి మాసంలో అర్ధమాస కాలం 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 15వ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి 15 రోజుల వ్యవధి కాలంలో కుంభరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ కుంభరాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, ఈ రాశి ఫలితాలలో ఈ అర్ధమాస కాలం ముందు ఏ విధమైనటువంటి అంశాలు అనుకూలంలోకి వస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి పరిస్థితులు జరుగుతాయి, ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి జరిగేటటువంటి స్థితిగతులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆదాయం, ఖర్చు, ఆర్థిక పరిస్థితులను గమనించినట్టయితే ఈ సమయకాలం ముందు ఆశించినటువంటి ఆదాయంలో మిగులుబాటు లేకపోవటము, ఊహించినటువంటి ఖర్చు ఎదురవటము, ఈ సమయంలో కొంతమంది అంటే మధ్యతరగతి వారు కానీ, కాస్త కొంతమంది అప్పుడప్పుడు తెచ్చుకొని తిని బతికేవారు కానీ, హై క్లాస్ కలిగినటువంటి వారే కానీ, ఏ తరహా సంబంధించిన వారికైనప్పటికీ ఈ సమయానికి ఈ ఖర్చు ఉండదు, ఈ సమయానికి ఇటువంటి పరిస్థితులు మనకు ఉండవులే అని అనుకున్నప్పటికీ ఆ టైంలో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఖర్చులు ఏర్పడటం వలన ఖర్చు మీ ఊహకు అందనటువంటిది, మీరు ఊహించినటువంటిది, మీరు గెస్ చేయలేనటువంటి ఖర్చులు ఈ సమయకాలంలో అది ఆపద వలనైనా కావచ్చు, ఒక ప్రమాదం జరగడం వలనైనా కావచ్చు, లేదంటే మీ వ్యక్తిగత అంశాలలో కొన్ని ఊహించినటువంటి సమస్యలు ఏర్పడటం వలనైనా సరే ఆ విధంగా కొన్ని ఊహించని ఖర్చులు మాత్రము అధికంగా ఈ సమయకాలం ముందు కుంభరాశి కలిగిన వారికి ఉన్నాయి. కానీ ఆశించినటువంటి ధనము మాత్రము తగ్గుతుంది, ఊహించని ఖర్చు మాత్రం పెరుగుతుంది. ఈ రెండింటికి ఉన్నటువంటి వాటికి మధ్య కాస్త ఆర్థిక స్థితిగతులు కాస్త వ్యత్యాసంలో మారే పరిస్థితులు, ఎగుడు దిగుడుగా తయారయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. దానికని మీరు గతంలో ఏదన్నా నిలకడ చేసుకున్నది ఉన్నా ఈ సమయకాలంలో మీరు వాటిని ఖర్చు పెట్టుకునే పరిస్థితి చేసుకోకపోకుండా ఉండటం మంచిది. తర్వాత ఈరోజు మనకు రూపాయి వస్తుంది కదా అని చెప్పి అనవసరమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. తర్వాత మీ చేతికి ఏదైనా ప్రాజెక్ట్ కానీ, వర్క్ కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా డబ్బు కానీ చేతిలో పడి అది మీ చేతికి అందేంత వరకు కూడా అది వస్తుంది, కన్ఫామ్ అయ్యింది అనేటటువంటి అపోహ, అధిగమించిన ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఇలాగే ఉన్నాయి. వస్తుంది వాస్తవమే, కానీ చేతిలోకి వచ్చి దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకునేదాకా కూడా దానికి మీరు భద్రత, అది అక్కడ దాకా నిలబడుతుంది అనేటువంటి గ్యారంటీ లేనటువంటి సిచ్యువేషన్లో ఈ రాశి కలిగిన వారి యొక్క ఫలిత ప్రభావాలు చుట్టూ తిరుగుతూ ఉండటం వలన కొంత ధన నష్టము ఉంది. బంగారము కానీ, సొమ్ము కానీ, వస్తువులు కానీ పోగొట్టుకునే ప్రమాదాలు ఉన్నాయి. ఇంట్లో విలువైనవి కానీ, ఒక వాహనాలు కానీ, లేకపోతే ఏదైనా సరే మీకు సంబంధించినవి కొన్ని తస్కరించటము, దొంగిలించటము, కొన్ని మీరు మతిమర్చి మైమర్చిపోవటము, ఒకరి చేతికి డబ్బు ఇచ్చి అది మీరు మైండ్లో గుర్తు లేకపోవటము, అట్లాగా ఒకరికి ఇచ్చినటువంటి డబ్బు ఇచ్చామో లేదో గుర్తు పెట్టుకోలేకపోవటం, అలా ఏ విధమైనటువంటి విధంగా కూడా కొన్ని నష్టపోయే యోగాలు కూడా ఉన్నాయి. కాబట్టి కాస్త మీరు ఏదన్నా ఒక రూపాయి ధనానికి సంబంధించిందంటే మీకు సంబంధించిన ఏదో ఒక మనిషికి గుర్తు చెప్పటం ముఖ్యం. అలాగే ఏదన్నా ఒక పని చేయాలి, ఇంపార్టెంట్ పని అయినప్పుడు ఇంట్లో వారికి ఎవరికైనా తెలిసి చెప్పి పెట్టండి. అంటే ఈ టయానికి ఈ పని చేయాలనుకుంటున్నా, ఆ టయానికి నాకు గుర్తు చేయండి అని మీరు అలా వాళ్ళకి అండర్లైన్ చేసి పెట్టి మీరు ఆ ప్రయత్నంలో ఉండటం మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి కాస్త ఆరోగ్య సమస్యలకు సంబంధించినవి కూడా కొన్ని ఇబ్బందికరంగా, ఏదో తెలియని సమయము వ్యర్థం చేయటము, కొంత టెన్షను, మైండ్ కరెక్ట్గా లేకపోవటము, అంటే ఏదైతే తమ ఒంట్లో ఉన్నటువంటి అవయవాలు కూడా తమ స్వాధీనంలో లేకోకుండా కాస్త టెన్షన్తో కూడిన పరిస్థితులు కానీ, ఆరోగ్య పరిస్థితులు కానీ, మందు మాకులు వాడేటటువంటి పరిస్థితులు కానీ కాస్త అధికంగా ఉండొచ్చు. మనశ్శాంతితో కూడిన ప్రశాంతత చాలా తక్కువ, సమస్యతో నిద్రలేని రాత్రులు, టెన్షన్ పడే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని కాస్త దృష్టిలో పెట్టుకొని ఇంకాస్త సమస్యలు పెంచే పరిస్థితులు చేసుకోమాకండి. కుటుంబంలో కొన్ని కలహాలు, అంటే ఇంట్లో భార్యాభర్తల వలనైనా, ఇరువురు మధ్య ఇరువురికైనా జరిగి ఉండాలి. పిల్లల వలనైనా, ఇంట్లో బంధువులతో కానీ అన్నదమ్ములతో కానీ కొంత లేనిపోయిన వైరాగ్యమైన జరుగుతుంది. ఒక్కొక్క సందర్భంలో ఒక వ్యక్తితో మనకు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి, ఉదాహరణకి ఏదైనా మనం బండి మీద వెళ్తుంటాం, వాడు ఎవడో కాస్త రాంగ్ రూట్లో రావడం వల్ల మనం కాస్త డిస్టర్బ్ అయ్యి ఎదురు ఎలా వెళ్తున్నాం అంటే అట్లా వాడితో మాట మాట వాగ్వాదమై గొడవకి వెళ్ళొచ్చు. ఏదైనా మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది దరిద్రం ఉండవాడుకులతో అక్కడ కొన్ని గొడవలు ఇబ్బందులు ఎదురవచ్చు. ఇలా మనం ఊహించిన శత్రువుతోనే వస్తుందని కాదు, అనవసరమైనటువంటి వ్యక్తులతో కూడా గొడవలు అవ్వచ్చు. కాబట్టి ఈ సమయకాలం అంతా కాస్త ఒక జాగ్రత్తగా అనవసరమైన వ్యవహారాల్లో పోకోకుండా ఒక దగ్గర నిలకడబడి జాగ్రత్తగా జీవించటము జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏదైనా సరే పరిస్థితులు బాగోలేనప్పుడు మనం పబ్లిక్ అవ్వకోకుండా ఉన్న దగ్గర నిలబడితే ఏరే సమస్యలు వచ్చి మీద పడకుండా ఉండే పరిస్థితులు ఉంటాయి. అదే మాదిరిగా కొంత ఉద్యోగాలలో కూడా కొన్ని ఒత్తిడిలు పై అధికారుల నుంచి ఏర్పడతాయి. నూతనంగా ఉద్యోగాలు చేసేవాళ్ళు మంచి మంచి అవకాశాలు వస్తాయి, కానీ కొంచెం సెట్ అవ్వటము కొద్దిగా వెనక ముందుగా ఉంటుంది. అదే మాదిరిగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు మీ ఇంట్లో జరగాల్సిన వాటికి ఏరే వాళ్ళ శుభ కార్యక్రమాలకు మీరు హాజరవ్వాల్సి వస్తుంది. అలాగే మీరు గృహాల గృహప్రవేశాలు చేయాల్సినవి ఏరే వాళ్ళ గృహప్రవేశాలకు వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఏదైనా కొనాల్సినవి, గృహప్రవేశాలు చేయాల్సినవి, శుభ కార్యక్రమాలు చేయాల్సినవి అన్నీ కూడా అనుకూలంలో ఉన్నా కానీ ఈ సమయకాలంలో కొంచెము అనువైన కాని స్థానంలో కొన్ని మంచి తలపెట్టినా అవి జరగకపోతే మనకు కాస్త వాయిదా పడేది పక్కకు పెడితే జరగకుండా చేజారిపోతే అదొక బాధ అవుతుంది. దానికని కొంచెం వెయిట్ అండ్ సీ అట్లా పోస్ట్ పోన్ చేసి ఒక 20 రోజులు ఈ మాసకాలం వరకు అట్లా ఆగటం చాలా మంచిది. కాస్త జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మతిమరుపు కాస్త పెరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని ఇబ్బందులు కూడా అనుకోకుండా ఎదురయ్యే పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత మన అనుకునే వాళ్ళు సహాయం చేస్తారని మీరు ఎదురు చూస్తారే తప్ప, ఇంకా మీ నుంచి ఏం పెట్టలేదని ఆశిస్తారే తప్ప మీకు సహాయం చేసే పరిస్థితులు అయితే ఉండవు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మీరు ఎప్పటి నుంచో డిపెండ్ అయ్యి ఆ కార్యాలు చేయాలనుకున్నవి కొద్దిగా వాయిదాలు పడతాయి. దాని గురించి టెన్షన్ ఏం పడవద్దు. ప్రస్తుత ఈ కాలం వరకే బాగోలేదు తప్ప అలాగని అంతా కాదు. మంచి సమయంలో మంచి కాలంలో కొన్ని చేయాలనుకున్న పనులు స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుంది. కాబట్టి నరదృష్టి, కొంతమంది శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా మీరు కన్సిడర్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.